3 రోజుల పాటు ఎంతో వైభవంగా జరిగే సాగరమాత మహోత్సవాలు మార్చ్ 7వ తేదీన సాగరమాత పుణ్యక్షేత్రం గురుశ్రీ పామిశెట్టి జోసెఫ్ బాలసాగర్ కార్యక్రమాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమాలకు రెండు తెలుగు రాష్ట్రాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరు కానున్నారు. ఇప్పటికే ఇక్కడికి వచ్చే భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. 3 రోజుల పాటు జరిగే సాగరమాత మహోత్సవాలకు భక్తులు పెద్ద సంఖ్యలో వస్తుండగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా ఎంతో చక్కగా ఏర్పాటు చేశారు. ఆలయం ప్రాంగణం మొత్తం కూడా విద్యుత్ దీపాలతోటి మరింత సుందరంగా అలంకరించారు. భక్తులు ఉండటానికి ప్రత్యేకమైన టెంట్లు కూడా ఏర్పాటు చేశారు. వారి సౌకర్యార్థం మంచినీళ్లు, వైద్య సౌకర్యాలు, అలాగే రక్షణ చర్యలు కూడా వంటివి ఏర్పాటు చేశారు.
క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, తల్లి సాగరమాత భక్తులారా, సాగరమాత పుణ్యక్షేత్రం ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల మధ్య ప్రశాంతమైన కృష్ణానది ఒడ్డున వెలసినటువంటి సాగరమాత పుణ్యక్షేత్రం. దీనుల పాట దివ్య జ్యోతిగా, రోగుల పాట కల్పవల్లిగా, సంతానం లేని వారికి, గర్భఫలం లేని వారికి వరప్రదాయనిగా, వరాలను అనుగ్రహించే తల్లిగా వెలుగొందుతుంది తల్లి సాగరమాత పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్ర మహోత్సవాలని ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మార్చి నెల 7, 8, 9 తారీఖుల్లో జరపబడుతూ ఉన్నాయి. ఈరోజు ఉదయమే పుణ్యక్షేత్ర మహోత్సవాలు ఆరంభించబడ్డాయి. ఈ 3 పర్వదినాలలో పుణ్యక్షేత్రానికి విచ్చేసే భక్తులందరికీ కూడా ప్రేమపూర్వకంగా స్వాగతం తెలియజేసుకుంటున్నాను. మూడవ రోజున మహాఘనత వహించినటువంటి డాక్టర్ చిన్నాబత్తిని భాగ్య పీఠాధిపతులు ఈ పుణ్యక్షేత్ర మహోత్సవ దివ్య బలి పూజను సమర్పించడానికి విచ్చేయబోతున్నారు. వారితో పాటు కర్నూలు పీఠాధిపతులు, నెల్లూరు పీఠాధిపతులు కూడా అనేక మంది గురువులు, కన్యాస్త్రీలు, విశ్వాసిని విశ్వాసులు ఈ యొక్క మహోత్సవ దివ్య బలి పూజలో పాల్గొని తల్లి సాగరమాత దీవెనలు పొందుతూ ఈ పుణ్యక్షేత్రం ద్వారా దేవుని అనుగ్రహాలు పొందుతూ ఉన్నారు. కాబట్టి వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ప్రేమపూర్వకంగా సాగరమాత పుణ్యక్షేత్రానికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇట్లు గురుశ్రీ పామిశెట్టి జోసెఫ్ బాలసాగర్, రెక్టర్, విచారణకర్తలు. పుణ్యక్షేత్రానికి విచ్చేసేటువంటి భక్తులందరికీ కూడా రవాణా సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్టీసీ డిపార్ట్మెంట్ సహకరిస్తుంది, పోలీస్ డిపార్ట్మెంట్ వారు సహకరిస్తున్నారు, హెల్త్ డిపార్ట్మెంట్ వారు సిద్ధంగా ఉన్నారు. ఇటు శానిటరీ వాళ్ళు కానీ, సెక్యూరిటీ కానీ అనేక మంది కూడా మీ అందరికీ కూడా సిద్ధపాట్లు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి పుణ్యక్షేత్రంలో ఎటువంటి అసౌకర్యం లేకుండా భక్తిపూర్వకంగా పాల్గొనడానికి అంతా కూడా సిద్ధపరపబడింది.
ఈ పుణ్యక్షేత్ర మహోత్సవాలకి లక్షలాది మంది భక్తులు విచ్చేయబోతున్నారు. ఈ లక్షలాది మంది భక్తులకి అనేక సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. త్రాగునీటి సదుపాయం కానివ్వండి, ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకి ప్రతి ఒక్కరికి కూడా అన్నదాన సౌకర్యం కానివ్వండి, ఇక్కడ ఉండడానికి సౌకర్యం కానివ్వండి, అన్ని సదుపాయాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి పుణ్యక్షేత్రానికి అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను.
పుణ్యక్షేత్రానికి మరి సుదూర ప్రాంతాల నుంచి తరలి వేంచేస్తున్న భక్తులందరికీ కూడా ఆహ్వానం పలుకుచున్నాం. దయచేసి మరి ఈ యొక్క సన్నిధిలో జరిగేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమములు ప్రతి ఒక్కరు కూడా దయచేసి గమనించండి. ఉదయకాలమున మరి పుణ్యక్షేత్ర రెక్టర్ ఫాదర్ సాగర్ గారు పరిశుద్ధమైన దివ్య పూజాబలిని నిర్వహించి ఈ యొక్క మహోత్సవాలు ప్రారంభించారు. మరలా ఇప్పుడు ఈ సమయమునందు 10 గంటలు అయి ఉన్నది. మరికొద్ది సమయంలో ఈ యొక్క స్వస్థత ప్రార్థన కూడికలు, స్తుతి ఆరాధన, వాక్య పరిచర్య జరగబోతున్నది. నిర్వహించడానికి గురుశ్రీ గోపు జోసెఫ్ గారు వేంచేసి ఉన్నారు. కాబట్టి వేంచేసిన దీక్ష పరులు భక్తులందరూ కూడా సాగరమాత కళావేదిక ప్రాంగణంలో చేరి జరిగేటువంటి యొక్క పరిశుద్ధమైన దివ్యబలి పూజలలో పాల్గొనగలరని మనవి చేస్తున్నాం. గమనించండి భక్తులకి, ఈ యొక్క వాక్య పరిచర్య స్వస్థత ప్రార్థన అయిన వెంటనే మధ్యాహ్న కాల సమయంలో 1 గంటకు మరి అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మరి సుదూర ప్రాంతాల నుంచి తరలి వేంచేస్తున్న భక్తులందరికీ కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మధ్యాహ్న కాల సమయంలో మరలా 2 గంటలకి ఈ యొక్క సాగరమాత కళావేదిక పైన స్వస్థత ప్రార్థన కూటాలు, వాక్య పరిచర్య మరి నిర్వహించడం జరుగుతుంది. సాయంకాల సమయమున 5:30 పరిశుద్ధ జపమాల ఉంటుంది. పరిశుద్ధమైన దివ్య పూజా బలి సమర్పించడం జరుగుతుంది. దివ్య పూజా బలి అయిన వెంటనే మరి సాగరమాత మరి తేరు ప్రదర్శన మరి కొవ్వొత్తులతో ఈ యొక్క ఊరేగింపు జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క జరిగేటువంటి తేరు ప్రదర్శనలో పాల్గొనగలరు. అదేవిధంగా రాత్రికాల సమయంలో 8 గంటలకు యోసేపు చరిత్ర బుర్రకథ ఉంటుంది. 9 గంటలకి ధనవంతుడు బీదలాజరు బైబిల్ నాటకము మరి నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి వచ్చిన వారు భక్తులు మరి ఎవరు అటు ఇటు తిరగా మీకు ఏర్పాటు చేసినటువంటి యొక్క మహోత్సవ పండుగలలో ఉన్నటువంటి ఏర్పాట్లు ఈ యొక్క కళావేదిక దగ్గర టెంట్ కింద ప్రతి ఒక్కరు చేరగలరని మనవి చేస్తున్నా. దయచేసి వచ్చిన వారందరూ కూడా ఈ టెంట్ల కింద కూర్చోండి. జరిగేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొంటూ ప్రతి ఒక్కరు కూడా తల్లి సాగరమాత దీవెనలు నిండుగా పొందగలరని మనవి చేస్తున్నాం.
షాన్ షా ఇంటర్ పరీక్షలు రాస్తూ ఉండగా క్లాస్ ఫస్ట్ లో పాస్ అవ్వాలి అని సాగర్ మాత పేరిట దివ్య బలి పూజ. తుమ్మా శిరీష వారి యొక్క జీవితంలో వారి కుటుంబంలో దేవుడు చేసేటువంటి మేలులకు గాను కృతజ్ఞతగా వారికి మంచి ఆరోగ్యంలో దయచేయమని సాగర్ మాత పేరిట దివ్య బలి పూజ. మేరీగా థామస్, మేరీగా కుమారి, మేరీగా క్రాంతి, కిషోర్, సునీత వారి యొక్క పిల్లలు ఆశీష్, అవినాష్, అభిషేక్ కుటుంబంలో దేవుడు వారికి చేసినటువంటి మేలులకు, ఆరోగ్యం కొరకు, చదువుల కొరకు సాగరమాత పేరిట దివ్య బలి పూజ.
మధు అంక.
బయటికి పోనీయట్లేదు, మళ్ళీ దిగుతారు అనుకుంటా. అంతేనా?